Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని part one hundred and thirteen. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక్కటి నిజం, I am with you అని అవని వీపు చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాగాడు రిషి. అవని అలాగే చూస్తోంది. నీకు నమ్మడానికి టైం పట్టొచ్చు, కానీ ఇది నిజం. అతని మనసులో చెలరేగుతున్న భావాలను తొక్కిపట్టి వదిలాడు. వెనక్కి తిరిగి గదిలోకి వెళ్తున్న అతన్ని వెనక నుంచి కౌగిలించుకుంది అవని. అతని కాళ్ళకి సంకెళ్ళు వేసినట్టు నిలబడిపోయాడు. ఆమె చేతులు అతని ఛాతీ మీద పరుచుకున్నాయి. Don't leave me, అవని స్వరం మెల్లిగా వచ్చింది. తన వెనకగా చేతిని తీసుకెళ్లి ఆమె చుట్టూ వేశాడు. ఆమె నడుము పట్టి ముందుకు లాక్కున్నాడు. స్ప్రింగులా వచ్చి అతని ముందర నిలబడింది అవని. అతనికి మాటలు రావడం లేదు. ఆమె తన లైఫ్లోకి రావడం నిజంగా అదృష్టమే. ఇందాక అతను చేయాలనుకున్న పని ఇప్పుడు చేశాడు. ఆమె కణత మీద పెదవులు తాకించి అలాగే ఉండిపోయాడు. అతని టీషర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుంది అవని. అతను నమ్మకం కలిగించేలా పెట్టిన చిరుముద్దుకి ఆమె పరవశంగా కళ్ళు మూసుకుంది. ఆలస్యమైంది పద. ఆమె భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకెళ్లాడు. నిద్రపోతున్న అతన్నే చూస్తోంది అవని. నిద్రలోనే కదులుతూ ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. అవని గుండెల్లో భారం అప్పటికే ఎటో పారిపోయింది. అతనికి రాత్రి షర్టు వేసుకునే అలవాటు లేదు. ఈ మధ్య ఏంటి రాత్రిళ్ళు కూడా చొక్కానే వదలట్లేదు అనిపించినా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు అవని. అతను తనను వదిలి వెళ్ళడు. ఆ నమ్మకం అవనిలో బలపడిపోయింది. అతని భుజం దగ్గర ముఖం దాచేసుకుని అతని ఛాతీ మీద చెయ్యేసి కళ్ళు మూసుకుంది అవని. మరునాడు మధ్యాహ్నం తన తమ్ముడితో మాట్లాడి భోజనానికి కూర్చుంటుండగా రిషి మెసేజ్ చేసింది రిషికి. అవని, భోజనం పంపిణీ చేశావా అని అడిగింది. చేశాను. కాసేపటికి అతని నుంచి రిప్లై వచ్చింది. It's too late. Okay. ఆమె తర్వాత ఇంకా మాట్లాడడానికి అవకాశం లేనట్టుండిపోయింది. తినేసి గదిలోకి వచ్చింది. ప్రతిమకి కాల్ చేయాలనే విషయం గుర్తుకొచ్చింది. ప్రతిమ నెంబర్కి డయల్ చేసింది అవని. ఒక్కొక్క రింగు వినిపిస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి తీసుకుంది. అవని, ప్రతిమ గొంతు ఆదుర్దాగా ఉంది. ఊ మాట్లాడాలన్నావు అని అవని అడిగింది. ప్రతిమ కొన్ని క్షణాలు ఏం మాట్లాడలేదు. గంటలు గంటలు మాట్లాడుకున్న రోజులు గుర్తుకొచ్చేశాయి ఇద్దరికీ. అవని మౌనంగా రోదిస్తే ప్రతిమ ఏడుస్తున్న శబ్దం వినిపించింది అవనికి.
నీ పెళ్ళి, నీ జీవితం కష్టాలు వీటికి కారణం నేనే అని తలుచుకుంటుంటే క్షణక్షణం చచ్చిపోతున్నాను అవని. ప్రదీప్కి ప్రేమను దూరం చేసిన అందుకు నా ప్రేమ నాకు దూరమైపోయింది ప్రతిమ వెక్కిళ్ళ మధ్య చెబుతోంది. అవని కన్నీళ్లు చెంపలు దాటేసినాయి. నువ్వు నన్ను క్షమించాలి అంటే ఏం చేయాలి? ప్రతిమ బేలగా అడిగింది. నీ మీద నాకేం కోపం లేదు, అది ఎప్పుడు పోయింది, ఏడవద్దు అని అవని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. ఇలా చెప్పి నన్ను ఇంకా అపరాధ భావంలోకి తోయకు అవని, నా మీద కోప్పడు, తిట్టు, కొట్టు ప్రతిమ నిర్లిప్తంగా పలుకుతోంది. అదేం లేదని చెప్పాను కదా, నేను ఆ విషయాలు ఎప్పుడో మర్చిపోయాను. నువ్వు చెప్పే వరకు నాకు గుర్తులేదు అవని నిజాయితీగా చెప్పింది. అవును, నేను చెప్పే వరకు ఆ విషయాలు గుర్తులేవు. నేను కూడా గుర్తులేను కదా ప్రతిమ మాటలు దీనంగా వచ్చినాయి. అదే నిజం కాబట్టి అవని మాట్లాడలేదు. నిజంగానే తన ధ్యాసలో తనుంది. ఎవరి గురించి ఆలోచించే సమయం లేకపోయింది అవనికి. నేను చెప్పింది నిజం కదా ప్రతిమ విరక్తిగా నవ్వింది. అవని మరోసారి గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలింది. ప్రతిమ, నిజంగానే నీ మీద కోపం లేదు. జరిగిందేదో జరిగిపోయింది. నేను ఆ విషయాలు మర్చిపోయాను. ప్రదీప్కి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. రేపు మాప పెళ్ళి కూడా ఉంది. నువ్వు కూడా అతన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేయి. మనమంటే ఇష్టపడిన వ్యక్తుల వెంట మనం పడడం వల్ల మనకు చీత్కారాలు తప్ప ఇంకేమీ ఉండదు. ఈ విషయం నాకు తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. ఇంకొక విషయం, నీ వల్ల నాకు నష్టం కలగలేదు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నీ మనసులో ఉన్న గిల్టీ ఫీలింగ్ తీసే అని ఆగి, నీకు నాకు మధ్య స్నేహం ఒకరోజు రెండు రోజులది కాదు, కొన్ని సంవత్సరాల స్నేహం. కోట్ల ప్లస్లు మధ్య ఒక మైనస్ ఉంటే మొత్తం మైనస్ అయిపోయినట్టు ఆ సంఘటన నువ్వు చేసిన సాయాన్ని, నువ్వు పంచిన ప్రేమని అన్నిటినీ అన్నిటినీ కనిపించనీయకుండా చేసింది. అదే గుర్తు చేస్తుంది. కానీ నేను ఈ సంఘటన పట్టుకొని అందరిలా ఆలోచించలేను. నువ్వు బాగుండాలి, ప్లీజ్. ఆ విషయాలు తలుచుకొని బాధపడొద్దు. మనం కూడా బాగుంటాం, కాకపోతే కాస్త టైం సమయం పడుతుంది. అవని మాటలకు ప్రతిమ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ప్రతిమ ఏడుపుకి అవని కదిలిపోతుంది. ప్రతిమ, ఏడవద్దు అని చెప్తున్నాను కదా, అంతా మర్చిపోతాం. ఇవాళ కాకపోతే రేపు, సరేనా? నువ్వు బాధపడకు. నువ్వు పంచిన ఆత్మీయతను నేను త్వరగా మర్చిపోలేను, సరేనా అని అడిగింది అవని. ప్రతిమ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. సరే మరి జాగ్రత్త, ఉండనా అని అంది అవని. అవని కాల్ కట్ చేసి సోఫాలో వెనక్కి వాలింది. ఇప్పుడు ఆమె మనసు ప్రశాంతంగా ఉంది. తనకి ప్రతిమకి ఇద్దరికీ భారం తీరిపోతుంది. ఆ ఒక్క సంఘటన తప్పితే ప్రతిమ స్నేహశీలి. కానీ ఎందుకో ఆ సంఘటన గుర్తుకొస్తుంటుంది మరి.
తెల్ల కాగితం మీద నల్ల చుక్క మాత్రమే కనిపించినట్టు మనిషి చేసిన ఒప్పులను పక్కన పెట్టి తప్పు మాత్రమే చూస్తాం. ఇది మానవ నైజం అంతే. అవని కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంది. ఆమె ఫోన్ సైలెంట్లో పడిపోయిన విషయం చూసుకోలేదు అవని. రిషి నుంచి ఫోన్ కాల్ వస్తుంది. స్క్రీన్ బ్లింక్ అవుతూనే ఉంది. నిద్రలో ఉన్న అవనికి అదేమీ తెలియలేదు. అతను ల్యాండ్ లైన్కి కాల్ చేశాడు. మణి గదిలో కూర్చుని చదువుకుంటున్నాడు. తలుపులు వేసుకోవడంతో శబ్దం వినిపించనే లేదు అతనికి. పనివాళ్ళు వెళ్ళిపోవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ల్యాండ్లైన్ మోగి మోగి ఆగిపోయింది. రిషి ఇంటికొచ్చేశాడు. అతను గబగబా గదిలోకి వచ్చేసరికి అవని పడుకుని కనిపించింది. అవని ఆమె భుజాలు పట్టి లేవదీశాడు. ఆ హఠాత్ పరిణామానికి ఆమె ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. గాఢ నిద్రల నుంచి మేల్కోవడం వల్ల ఆమె గుండె వేగం పెరిగింది. ఆమె కళ్ళు మగతగా మూసుకుపోతూ తెరుచుకుంటున్నాయి. అంత త్వరగా ఎదురుగా రిషి కనబడగానే ఆమె నివ్వెరబోయింది. అప్పుడే వచ్చేసావా? ఆమె అడుగుతుండగానే ఆవలింత వచ్చేసి ఆమె మాట ఆవలింతలో కలిసిపోయింది. గోడ గడియారం వంక చూడగా మూడు గంటలు చూపిస్తుంది. లే త్వరగా పదా. ఆమె భుజాలు పట్టి ఊపేశాడు. ఎక్కడికి? అవనికి అర్థం కాలేదు. చెప్తాను ముందురా. అతను హడావుడి పెట్టేయడంతో చీర మార్చుకుంటాను వెయిట్, చెదిరిన జుట్టుని వెనక్కి తోసుకుంటూ అంది అవని. టైం లేదు పదా. అతని స్వరం కాస్త గంభీరంగా ఉండడంతో తన ఫోన్ చేతుల్లోకి తీసుకుని అతనితో పాటు కిందకొచ్చేసింది అవని. అతడు కారు తీయడానికి వెళ్ళగానే తన తమ్ముడికి చెప్పేసి అతని పక్కనకొచ్చి కూర్చుంది అవని. రిషి ముఖం ఎందుకో గంభీరంగా ఉంది. కారణమేంటో అవనికి తెలియదు. తన ఫోన్ వంక చూసుకుంది. ప్రదీప్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. రిషి మిస్డ్ కాల్స్ కూడా ఉన్నాయి. ఫోన్ చేసావేమైంది? అతన్ని అడుగుతూ ప్రదీప్ నెంబర్కి డయల్ చేసింది అవని. హలో ప్రదీప్, అవని మాట్లాడుతూ ఉండగానే వస్తున్నారా? ప్రదీప్ అడిగాడు. ఆ అవని ఇంకా ఏదో చెప్పబోయేలోపు సరే ఇక్కడికి వచ్చాక మాట్లాడుకుందాం రండి అని ప్రదీప్ కాల్ కట్ చేశాడు. అతని ప్రవర్తన అవనికి ఏమాత్రం బోధపడనే లేదు. మనం వస్తున్నట్టు ప్రదీప్కి కూడా తెలుసా? మనం ఎక్కడికి వెళ్తున్నాం అని రిషి వైపు పూర్తిగా తిరిగి అడిగింది అవని. వెళ్తున్నాం కదా అని ఆమె వైపు చూడకుండానే చెప్పాడు అతను. అవనికి తెలియకుండానే కంగారు మొదలైంది. ప్లీజ్ చెప్పు, ఎవరికి ఏం కాలేదు కదా? ఆమె స్వరం తడబడింది. ఆమె నుదుటి మీద చిరుచెమటలు అలుముకున్నాయి.
ఏం కాలేదు ఆమె చేతి మీద చేయి వేసి చెప్పి మళ్ళీ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు రిషి. హాస్పిటల్ ముందు కారు ఆగగానే అవని గుండె జల్లుమంది. భయంగా రిషి చేతిని పట్టుకుంది. పూర్తిగా ఆమె వైపుకు తిరిగి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు రిషి. నేను చెప్పేది విను, భయపడకు అంటూ ఒక క్షణం ఆగి అవని కళ్ళల్లోకి చూశాడు. ఇప్పటికే అవని కళ్ళల్లో కంగారు అతనికి కనిపించేసింది. ప్రతిమ సూసైడ్ చేసుకుంది. రిషి మాటలకి ఆమె కళ్ళు వెడల్పైనాయి. ఏంటి? తను విన్నదో నిజమో భ్రమో అర్థం కానట్టు మరోసారి అడిగింది అవని. ప్రతిమ సూసైడ్ చేసుకుంది, కంగారు పడకు, ఏం కాదు. అతను కారు దిగి అవని వైపు డోర్ తెరిచాడు. అవని నిర్వీర్యురాలైంది. ఆమె చేతిని పట్టుకుని బయటకు లాగి అతనితో పాటు ఆమెను నడిపించుకుని వెళ్తున్నాడు. బొమ్మల అతని వెంట అడుగులు వేస్తుంది తప్ప ఆమె ఆలోచనలన్నీ ఎక్కడో ఉన్నాయి. రిషి చేతుల్లో చలనం లేకుండా పడి ఉన్న రాహిని గుర్తుకొచ్చింది. అవని ఊపిరి భారమై అతడిని గట్టిగా పట్టుకుని ఆగిపోయింది. తనకేం కాలేదు కదా, కంగారు పడకు, ఆమె భుజం చుట్టూ చేయి వేసి సర్ది చెప్పాడు రిషి. ఇది హాస్పిటల్, అందరూ ఉన్నారనే విషయం గుర్తులేదు ఆమెకి. అతని చేతిని పట్టుకుని బోరున ఏడ్చేసింది అవని. ఆమె వెన్ను మీద చేయి వేసి ఏం కాదు, ష్ ఏడవకు, గబగబా అక్కడి నుంచి లిఫ్ట్ వైపుకి తీసుకెళ్ళిపోయాడు. ప్రతిమ ఉన్న ఫ్లోర్కి వెళ్ళారు. దూరంగా ప్రదీప్ కనిపించగానే రిషిని వదిలి పరిగెత్తింది అవని. ప్రతిమ తల్లిదండ్రులు, ఆమె బంధువులు ఎవరో ఇద్దరు ముగ్గురు కూర్చుని ఉన్నారు అక్కడ. ఎలా ఉంది? అవని కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేశాయి. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేమంటున్నారు అని ప్రదీప్ నిర్లిప్తంగా అన్నాడు. తన స్నేహితురాలు ఐసీయూలో అలా ఉండడం అతను కూడా తట్టుకోలేకపోతున్నాడు మరి. ప్రతిమ అంటే ఎప్పుడూ అల్లరి చేస్తూ నవ్వుతూ నవ్విస్తుండేది మరి. ఎందుకో ఆమె వారి మధ్య లేని లోటు ఇద్దరికీ స్పష్టంగా తెలిసిపోయింది. అవని కనిపించగానే ప్రతిమ తల్లి బోరున విలపించసాగింది. ఆమె పక్కన కూర్చొని ఆమెకు సర్ది చెబుతోంది అవని. ప్రతిమకి ఏం కాకూడదు, ఏం కాకూడదు దేవుడిని కోరుకుంటూనే ఉంది అవని. రిషి కనిపించగానే అక్కడికి వచ్చేశాడు ప్రదీప్. అక్కడ ప్రదీప్ని అడుగుతున్నాడు. అక్కడ వాళ్ళమ్మ చెబుతోంది. ఏమైందో తెలియదు, ఉద్యోగం మానేసింది, సరిగ్గా తినడం మానేసింది, పెళ్లి చూపులు చూస్తుంటే వద్దు అంటోంది. బెంగ పెట్టుకుంటుందేమోనని పెళ్లి చూపులు కొన్నాళ్ళు ఆపారు. రోజుకు రోజుకి నలిగిపోతున్న సాలిపోతున్న కూతుర్ని చూస్తుంటే వాళ్ళకి భయం వేసింది. గట్టిగా ఓ రోజు అడిగితే సమాధానం చెప్పనే లేదు. చస్తానని బెదిరించి నోరు మూయించింది. మళ్ళీ ఈరోజు నిద్ర మాత్రలు మింగేసింది.
ఆవిడ చెప్తూ బోరున ఏడుస్తుంది. అవని మాటలు విన్న ఆవిడ మాటలు విన్న అవని మనసు మనసులా లేదు. తన వల్లే ప్రతిమకి ఇలా అయింది. తను దూరం పెట్టింది. ప్రదీప్ దూరం పెట్టేశాడు. అతను ప్రేమ అంటే కాదు అన్నాడు. తనేమో స్నేహం అంటే వద్దు అన్నది. వాళ్ళ అమ్మగారి చేతిని వదిలి అవని అక్కడి నుంచి ఆ ఫ్లోర్ బాల్కనీ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమెకు ఏడవడానికి కూడా ఓపిక లేనట్టు అక్కడే కుర్చీలో కూలబడింది అవని. ఇంకో చావుని తను చూడలేదు. అది తన వల్లే. నుదురు విండో దగ్గర తల ఆనించి పెట్టి ఏడుస్తోంది అవని. ప్రదీప్ భుజం తట్టి అవని కోసం వెనక్కి చూసిన రిషికి అక్కడ అవని కనిపించనేలేదు. ప్రదీప్, అవని లోపలుందా అని అడిగాడు రిషి. లేదు, లోపలికి ఎవరిని అలో చేయడం లేదు అని ప్రదీప్ చెప్పగానే వేగంగా అడుగులు ముందుకు వేశాడు రిషి. ప్రదీప్ కూడా అవని కోసం చూశాడు. ప్రతిమ వాళ్ళ అమ్మగారిని అడిగితే అటు వెళ్ళిందని చెప్పారు. నువ్విక్కడే ఉండు ప్రదీప్, నేను చూస్తానులే అని అంటున్న రిషి అడుగులు వేగంగా ముందుకు పడ్డాయి. కరువు షేప్లో ఉన్న ఆ ఫ్లోర్ చివరన ఏదో అతనికి తెలియకపోయేసరికి అతనిలో భయం మొదలైంది. గబగబా అలా ముందుకు వెళుతూ దూరంగా అవనిని చూశాడు. అప్పటికి అతను కుదురుపడలేదు. కుర్చీ రెక్క మీద నుదురు ఆనించి విండో వైపు తిరిగి కనిపించింది అతనికి అవని. అతను వేగంగా ఆమె వైపు అడుగులు వేశాడు. ఆమె ఏడుస్తున్నట్టుగా అదురుతున్న ఆమె భుజాలే చెబుతున్నాయి. అతను నడుము మీద రెండు చేతులు పెట్టుకుని ఆమె కనిపించింది అనే రిలాక్సేషన్లో ఉండగా అవని ఏడుపు శబ్దం పెరగడంతో ఆమె భుజాలు పట్టుకుని పైకి లేవదీశాడు రిషి. కథ కొనసాగుతోంది. ప్రతిమ అలా ఎందుకు చేసుకుంది మీకు ఈపాటికి అర్థమయ్యే ఉండాలి. అంతేకాదు, ప్రతిమ గురించి అవని బాధపడుతోంది. అవని అనుకున్నట్టుగా జరుగుతుందా? ప్రతిభ కోలుకుంటుందా లేదా తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.